రాష్ట హైకోర్టు తీర్పు ఎమ్మెల్యేల అనర్హత పైన ఇచ్చినటువంటి తీర్పు బీఆర్ఎస్ పార్టీకి చెంప చెల్లుమణేలా వచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేష అధికారాలు మేము మొదటి నుంచి చెప్తున్నాం అసలు అనర్హత పిటిషన్లు ఇంకా స్పీకర్ దగ్గరికి చేరుకోలేవు అసెంబ్లీ కార్యదర్శి గారి దగ్గర ఉన్నప్పుడే ఎమ్మెల్యేలందరూ హైకోర్టుకు వెళ్లి దీనిపైన తీర్పు ఇవ్వలే చెప్పని వెళ్తున్న క్రమంలో స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేష అధికారులను ఒకసారి గుర్తు చేసినప్పటికీ కూడా కేటీఆర్ గారు ఇంతెంతెంత ఎగురుతూ అప్పుడే ఉప ఎన్నికలు వచ్చేస్తున్నట్టుగా ఓ ఫీలింగ్ కల్పించేసి భ్రమలు కల్పించేసి వాళ్ళు పది సంవత్సరాల అధికారులు ఉన్నప్పుడు అరవై మంది శాసనసభ్యుల్ని శాసనమండలి సభ్యుల్ని నిర్లజ్జగా పార్టీలో చేర్చుకొని పార్టీలను కూడా వాళ్ళ పార్టీలో విలీనం చేసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కానీ కాంగ్రెస్ పార్టీని కూడా విలీనం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని కోని చేసినటువంటి ఈరోజు కేటీఆర్ గారు గొప్ప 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 మాటలు పెద్ద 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 మాటలు అసహించుకునేటువంటి మాటలకు ఈ రోజు ఏం సమాధానం చెప్తా ఉంటున్నాం ఈ రోజు స్పీకర్ గారికి కాల పరిమితి కూడా విధించలేదు హైకోర్టు తగిన సమయంలో ఎమ్మెల్యేల అనర్హత పైన నిర్ణయం తీసుకోమనే మాట అంటే స్పీకర్ గారు విశేష అధికారులు అసలు వారి చూడలేదు అంత అప్పుడే మీరు వెళ్లి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన పోసేటువంటి కార్యక్రమం చేసినటువంటి సందర్భం ఈరోజు మీ పార్టీలో మీ నలుగురు ఐదు తప్ప ఎవరు మిగిలిన చెప్పి మీ మొదటి చెప్తున్నారు భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారు ఫామ్ హౌస్ కు కేటీఆర్ గారు గెస్ట్ హౌస్ కు హరీష్ రావు గారు నార్సింగ్ గెస్ట్ హౌస్ కే పరిమితం అయ్యే రోజులు రాబోతున్నాయి ఆనాడు మీరే నలుగురు అసెంబ్లీలో మీరే నలుగురు ఇప్పుడు మీరే నలుగురు తప్ప ఎవరికి అనిపిస్తున్న చెప్పండి ఈరోజు ఈ ఎమ్మెల్యేల అనర్థ పిటిషన్ పైన కూడా ఈరోజు భంగపడ్డది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పని చెప్పక తప్పదు ఇంకేదో ఇప్పుడు వింటున్నా ఏదో పైకోర్టుకు వెళ్తున్నాం ఎక్కడికి వెళ్ళినా స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేష అధికారాలు ఎవరైనా స్పీకర్ సంబంధించిన అంశంలో వారిని తేల్చుకొని చెప్పి వారిని దీనిపై నిర్ణయం తీసుకొని చెప్పనే తీర్పు తప్ప మరోటి కాదనేటువంటి భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ వింత పోకాడను వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి పార్టీలో పార్టీ విలీన్ చేసుకొని అరవై మంది శాసనసభ్యులు శాసన మండలి సభ్యుల్ని చేర్చుకొని ఈ రోజు గొప్ప గొప్ప నీతులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు ప్రజలు గమనిస్తారు ప్రజాస్వామ్యం అపశేసినటువంటి మిమ్మల్ని ఆ రాజు ఆల్రెడీ ప్రజలు పక్కన పెట్టారు ఈరోజు మీరు నైతిక విలువలను ఏనాడైతే అరవై మంది ఎమ్మెల్యే ఎమ్మెల్సీ తీసుకున్న రోజే కాళేశ్వరంలో కలిపి ఈరోజు మీరు మీరు గొప్ప గొప్పగా మాటలు చెప్పడం అనేది సరికాదు ప్రజలందరూ కూడా గమనిస్తారు ఈ రోజు వచ్చిన తీర్పు భారాసాకు పెట్టని మరో మాట ఈ సందర్భంగా తెలియజేస్తా